శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్కి అక్కడక్కడ వర్క్ వచ్చిందనుకోండి, ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. చూడండి చూడండి, వర్క్ వచ్చేసి ఇక్కడ మధ్యలో ఇచ్చారండి. ఈ విధంగా మధ్యలో వచ్చినప్పుడు మనము ఆ లైన్ కూడా చూసుకొని మనము స్లీవ్స్ అనేది పెట్టేసుకోవాలి. ఒకవైపు మనకి ఖచ్చితంగా జాయింట్ పడుతుందండి క్లాత్ వచ్చేసి. అలాగే ఇటువైపు కూడా స్లీవ్స్ అనేది పెట్టేసుకోండి. వీపు భాగం చూడండి, వీపు భాగాన్ని కూడా లైన్లు అనేది కౌంట్ చేసుకొని ఆ లైన్ మధ్యలో వచ్చేటట్టుగా ఇక్కడ చూడండి, కింద మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే చాలా తక్కువగా వచ్చింది చూడండి.
బ్యాక్ పార్ట్ని అయితే పెట్టేసుకోండి.
ఇక్కడ ప్యాచ్ అనేది పడుతుందండి. కంపల్సరీ క్లాత్ అనేది జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేనైతే రెడీ చేశానండి. బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా నెక్ ఇచ్చానండి. అలాగే బ్యాక్ వచ్చేసి స్క్వేర్ నెక్ ఇచ్చాను. చూడండి, ఈ విధంగా లైన్లు మనకు కరెక్ట్గా వచ్చాయి. అలాగే ఇక్కడ ప్యాచ్ చూసారా, లోపల సైడ్ జాయింట్ లాగా వెళ్ళిపోయిందండి. ఇటు సైడ్ కొంచెం లైట్గా కనపడుతుందండి. అలాగే చంక దగ్గర చూడండి, ఈ విధంగా ఒకవైపు ఇచ్చాను, అది లోపలికి వెళ్ళిపోయిందండి, అంతగా ఏం కనపడలేదు. మనకి లైన్ కూడా చూడండి కరెక్ట్గా భుజం దగ్గర పడింది. అలాగే ఇటువైపు స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా ప్యాచ్ అనేది లోపలికి వెళ్ళిపోయిందండి. అలాగే స్లీవ్స్ కూడా లైన్ అనేది కరెక్ట్గా వచ్చిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్.